Hello friends, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ kaju paneer masala. ఇది జీరా రైస్, నాన్, చపాతీ, పుల్కా ఇలాంటి వాటిలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. దాబా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వచ్చేటట్టు ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని ఇలా క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక పావు కప్పు జీడిపప్పు వేసి ఎర్రగా వేయించాలి. అలా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 1 లేదా 2 నిమిషాలు వేయించుకోవాలి. జస్ట్ మనకి పన్నీర్ ముక్కలు లైట్గా వేగితే సరిపోతుంది. మరి ఎక్కువసేపు వేయిస్తే గట్టిగా అయిపోతాయి. అందుకని ఎక్కువసేపు వేయించకుండా 1 or 2 minutes వేయించి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. అలా వేయించిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయ తరుగును వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అప్పుడే కూరకి మంచి రుచి వస్తుంది. ఇలా ఉల్లిపాయలు సగం పైన వేగాక అందులో ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని మసాలాలన్నీ బాగా వేయించాలి. మసాలాలన్నీ బాగా వేగాక అందులో 2 పెద్ద టమాటోల పేస్ట్ని వేసి టమాటోలోని నీరు ఎగిరిపోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో అందులో ఒక పావు కప్పు వాటర్ని పోసి బాగా కలుపుకొని మూత పెట్టి గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల చిలికిన పెరుగును వేసి కూరలో మొత్తం అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టిన పన్నీర్ పీసెస్ని అలాగే ఫ్రై చేసి పెట్టిన జీడిపప్పు కూడా వేసి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 4 to 5 minutes బాగా ఫ్రై చేయాలి.
ఇలా మొత్తం అంతా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు అందులో కొత్తిమీర, బటర్ని వేసి బాగా కలుపుకోవాలి. అంతే, tasty tasty kaju paneer masala ready అయిపోయింది. Dhaba style kaju paneer masala ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఇది రైస్, చపాతీ, నాన్, పుల్కాలోకి సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.